నెల్లూరు నగరంలోని యశోద హాస్పిటల్ నందు ఈరోజు ఉదయం డాక్టర్ పి యశోదరావు గారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. మీడియాతో పలు విషయాల గురించి చర్చించటం జరిగింది.
భార్య ఇవా బ్రాన్ అంటే భార్య so called lover whatever. So వాళ్ళిద్దరు ఎలా చచ్చిపోయారంటే బంకర్లో ఒకళ్ళొకళ్ళు షూట్ చేసుకొని తర్వాత వాళ్ళ సెక్రటరీస్ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళని బాడీస్ని ఆ బంకర్స్లో పూర్తిగా కాల్ని బూడిదయ్యే వరకు కాల్ చేసేయమన్నారు. ఎందుకంటే బాడీస్ ఉన్నా కూడా వాళ్ళు వీళ్ళు చేసిన నిరంకుశత్వానికి ఆ బాడీస్ మీద అయినా వాళ్ళ కోపం తీర్చుకుంటారేమో అందరూ అని ఆ బూడిద చేసేయమని. సో ఆ విధంగా దిక్కు లేకుండా ఒక బంకర్లో దాక్కుని చచ్చిపోయారు, అలా చచ్చిపోయారు. సో మనం అది విని బాబోయ్ హిట్లర్ నిరంకుశత్వం అన్నాం. ఈరోజు మనం సేమ్ మోడీ అమిత్ షా డియో ఇది నిరంకుశత్వం చూస్తున్నాం. ఆ కాలంలో అది నడిచింది కానీ ఈ కాలంలో ఇంత నిరంకుశత్వం ఎలా నడుస్తుంది అని మనం మొన్నటి వరకు అనుకున్నాము. అది అలా జరగదు, అది అప్పుడైతే నడిచింది, హిట్లర్ కాలంలో నడిచింది, ఇప్పుడు ఎవరు ఒప్పుకుంటారు అన్నాం. ఇప్పుడు ఇప్పుడు ఒప్పుకుంటున్నాం అంటే ఎప్పటికీ మనం హ్యూమన్ నేచరు పిచ్చమొహాల్లాగా ఎవరన్నా ఒక నిరంకుశత్వంతో ఒక క్రూరుడు ఒకడు ముందు వచ్చాడంటే వాడందరికీ సలాం కొట్టి ఉండాల్సినట్టు మనం ఇది చేస్తున్నాము. So but end of the day దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, ఆ నిరంకుశత్వానికి తప్పకుండా ఫుల్ స్టాప్ పెడతారు. సో ఇప్పుడు వాళ్ళ పార్టీకి వాళ్ళు ఫండ్స్ తెచ్చుకున్నారు, వాళ్ళ పార్టీకి వాళ్ళని గొప్పలు చెప్పుకోమనండి, అది వాళ్ళ ప్రాబ్లం. కానీ ఇంత అసహ్యంగా ఎలక్టరల్ బాండ్స్ అని ఇంత అసహ్యంగా ఫ్రాడ్ వాళ్ళు చేస్తూ కాంగ్రెస్ పార్టీ అకౌంట్స్ అన్ని బ్లాక్ చేయడము. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎన్ని వేల మందో ఎన్ని లక్షల మందో ఎవరెవరు ఎంత ఇచ్చారు ఇవన్నీ కూడా మా యాప్లో ఉంది, కాంగ్రెస్ పార్టీ యాప్లో దొరుకుతుంది. సో అంతలా ఇస్తే మా మొత్తం ఇప్పుడు అది పార్టీకి నేను ఇచ్చిన డబ్బు ఒక్క ఏరియాలో ఒక్క చిన్న ఒక సెకండ్ సరిపోదేమో, ఒక సెకండ్ క్యాంపెయినింగ్ సరిపోయినా నాకు నేను ఇచ్చిన కంట్రిబ్యూషన్ ధన్యం అనుకుంటారు. అలాంటిది మొదలు పెట్టాడు ఫస్ట్. సో ఇప్పుడు ఈరోజు I think eighteenth day ఈరోజు. సో వేలాది మంది లడాక్ ప్రజలు ఆయనకి చీమల పుట్టలేకనే అందరూ వచ్చిన్నారు. సో వాళ్ళు రాత్రులు అయితే ఎలా పడుకుంటారంటే minus fifteen degrees degree Celsius దాంట్లో ఎట్లా పడుకుంటున్నారంటే వాళ్ళకు ఒక ఆ, ఇట్లా పొడువుగా సన్నగా పొడుగు మనం చిన్న పిల్లలకి న్యూ బోర్న్ బేబీస్ కి ఇట్లా పొడుగ్గా ఒక బెడ్లాగా కుట్టిస్తాం కదా, సో అలాగా కవర్ లాగా ఉండి ఆ కవర్లలో దూరి అందులో పడుకుంటున్నారు వాళ్ళు. సో అటు ఇటు తిరిగేదానికి కుదరదు, అటు ఇటు ఏం చేయాలన్నా కుదరదు. ఒకవేళ ఒక నిమిషం వాళ్ళు గాలి కోసం ఇలా తీసినా సరే మైనస్ ఫిఫ్టీన్ లో మంచు మొహాన్ని పడిపోయి మొత్తం ముక్కుల ముక్కుల మీదంతా కూడా మంచు గడ్డలు బ్లాక్ అయిపోయి శ్వాస కూడా ఆడ- ఆడని పరిస్థితి. అలాంటి హార్ష్ క్లైమేట్ లోను అలాంటి హార్ష్ ఎన్విరాన్మెంట్ లోను వాళ్ళు ఫాస్టింగ్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళ మెయిన్ పాయింట్ ఏంటంటే చైనా ఇంట్రూడర్స్ లడాక్ లోకి చొచ్చుకొని పోతున్నారు. సో ఇప్పుడు మనకు మనకేముంది కమ్మగా మనం అసలు ఆ పెయినే మనకు తెలియదు, ఎందుకంటే చుట్టుపక్కల బోలెడన్ని సేఫ్టీ మెజర్స్ మనకున్నాయి, బోలెడన్ని స్టేట్స్ ఉన్నాయి, బోలెడంత ఉంది. మనకు అసలు ఇంట్రూజర్స్ ఇంట్రూజన్ అంటే ఏంటి అనేది మనకు తెలియదు. దాని పెయిన్ దాన్ని అర్థం చేసుకోవాలంటే బార్డర్ స్టేట్స్కి వెళ్తేనే అర్థమవుతుంది. సో చైనా ఇంట్రూడర్స్ అంతా మొన్న మొన్నటి వరకు ఆయన ఒకటేంటే సెక్యూరిటీ లీక్ అవుతుందేమో, ఆర్మీ వాళ్ళకి కొంత మన సెక్యూరిటీ బార్డర్స్ అవన్నీ తెలుసుంటాయి, లీక్ అవుద్ది, అందరూ మంచోళ్ళు ఏమి ఉండరు, నైన్టీ నైన్ పర్సెంట్ మంచోళ్ళు ఉన్నా వన్ పర్సెంట్ చాలు మొత్తం నైన్టీ నైన్ పర్సెంట్ని ఖరాబ్ చేసేదాన్ని. అవి లీక్ అవుతాయి అనేది ఒక భయం అయితే, ఇప్పుడు ఈయన చెప్పే పాయింట్ ఏంటంటే సో వీళ్ళు ఇలా ఫోర్ ఇయర్స్కి బయట పంపించేస్తామంటే ఆ ఇవి గూర్ఖాస్ అంటారు, మనం కూడా గూర్ఖా అనే పదం మనం విను, గూర్ఖా ల్యాండ్ అని గూర్ఖాస్ అని. సో గూర్ఖాస్ లో ప్రపంచంలో ఏదన్నా రేస్ ఉంది, నా దేశం కోసం నాకు ఉద్యోగం ఇచ్చిన నేను ఈ ఆర్గనైజేషన్ కోసం నేను ప్రాణం అర్పిస్తాను యుద్ధంలో అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఒక్క గూర్ఖాలే. ఇంకా మిగతా వాళ్ళంతా ఆయన చెప్పేది అయితే గ్యాస్, ఎవ్వరూ అర్పించరు, ఒక్క గూర్ఖాలు మాత్రమే అర్పిస్తారు. మిగతా వాళ్ళందరూ ఫిల్మీ డైలాగ్స్ వీడియోలు షూట్ చేసుకోవడానికి తప్పిస్తే ఎవరు చేయలేరు. It is impossible, it is very correct. నా వరకైతే నేను చేయలేను, నేను చేయలేను. సమ్మర్ లో మంచినీళ్ళు కూడా లేక చచ్చే వాళ్ళ దగ్గర అంత హార్ష్ ఎన్విరాన్మెంట్ లో వీళ్ళకి ఇన్కమ్ ఏముంటది, అందుకని ఎవరు వచ్చేవాడు అడగరు, ఎవరు వాళ్ళని పట్టించుకోరు. సో ఆ విధమైన పరిస్థితి అయింది. అలా ఉన్న పరిస్థితుల్లో మేము మేము ఏదో చేసుకుంటాం, మాకు సపోర్ట్ ఇవ్వండి అంటే కూడా కనీసం చేయట్లేదు. So I request the central government, వాళ్ళకి సోనం వాంగ్చుక్ సార్కి సపోర్ట్ ఇవ్వండి దయచేసి. వాళ్ళ స్టేట్ హుడ్ డిమాండ్స్ అవన్నీ తీర్చమని మేము అడగము, స్టేట్ హుడ్స్ అవన్నీ చేయక్కర్లేదు, బట్ వాళ్ళ మినిమం ఫెసిలిటీస్ ఇవ్వండి. ఇవన్నీ ఇస్తే వాళ్ళు స్టేట్ హుడ్ అవన్నీ అడగరు అసలు. సో ఇలాంటి మినిమం ఫెసిలిటీస్ ఇచ్చేదానికి వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళనే అడిగితే ప్లాన్ చెప్తారు. చైనా ఇంట్రూజన్ లాకు రాకోకుండా మనం ఏం చేయగలం అంటే వాళ్ళు ఇస్తారు గట్టి ప్లాన్, వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళు మైనస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ లో వాళ్ళు ఇన్ని చేసిన వాళ్ళు అవెందుకు చేయరు? మన సోల్జర్స్, వర్క్ చేసే సోల్జర్స్ అందరికీ నా వాళ్ళు అక్కర్లేదు, ఏమీ అక్కర్లా. కనీసం బార్డర్ ఇంట్రూజన్స్ లేకుండా మీరు చూడండి అన్నా చూస్తారు. కనీసం ఆ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినా చాలు వాళ్ళకి. సో అలాంటి ఒక మంచి వ్యక్తికి ఒక సపోర్ట్ చేయమని చెప్పి అందరూ యంగ్స్టర్స్, చదువుకునే పిల్లలందరూ మీరు ఏదేదో పిచ్చి పిచ్చి డిస్కషన్స్ పెడుతుంటారు. సో ఒక్కసారి సోనం వాంగ్చుక్ సార్ ఏంటి అనేది ఆయన ప్రొఫైల్ చూడండి. ఆ, ఆయనకుండే అవార్డ్స్ ఎన్ని ఉన్నాయి, ఆయన ఏ ఏ కంట్రీస్ లో ఆయన ఏమేమి చేశాడు, ఆయన ఒక ఆయన పిలిపించాడంటే హోల్ వరల్డ్ లో ఆయన ఫ్యాన్స్, నాలాంటి ఫ్యాన్స్ ఎంతో మంది ముందుకు వస్తారు. సో అలాంటిది మనం మన కంట్రీలో మన కంట్రీ బాగు కోసం చేసే ఆయన గురించి దయచేసి హెల్ప్ చేయండి. సోనం వాంగ్చుక్ సార్కి సపోర్ట్ గా నిలబండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.